మనలో చాలా మంది లైఫ్ ఇన్సూరెన్స్ అనగానే పాలసీ హోల్డర్ చనిపోతే మాత్రమే బెనిఫిషరీకి డబ్బులు వస్తాయి అని అనుకుంటారు. కానీ మీకు తెలుసా అండి, లైఫ్ ఇన్సూరెన్స్ లో కూడా చాలా రకాల ప్లాన్స్ ఉన్నాయి. ముందుగా టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ కోసం డిస్కస్ చేద్దాం అండి. టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది ఒక ప్రొటెక్షన్ ప్లాన్ అన్నమాట. ఇందులో మీరు ఒక ఫిక్స్డ్ టైం పీరియడ్ వరకు కూడా ప్రీమియం పే చేస్తారు. ఆ టైంలో అన్ఫార్చునేట్ గా ఇన్సూర్డ్ పర్సన్, అదేనండి పాలసీ హోల్డర్ ఎక్స్పైర్ అయితే, అదే చనిపోతే నామినీకి హ్యూజ్ లంసమ్ అమౌంట్ ని ఇన్సూరెన్స్ కంపెనీస్ పే చేస్తాయి. కానీ ఒకవేళ policy holder insurance term ending వరకు కూడా బతికే ఉంటే గనక మెచ్యూరిటీ టైం కి పాలసీ హోల్డర్ కి కానీ నామినీకి కానీ ఎటువంటి డబ్బులు రావండి. ఫర్ ఎగ్జాంపుల్, ఉమేష్ 30 ఏళ్ల వయసులో ఒక 1 క్రోర్ రూపీస్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నారు. ఒకవేళ ఉమేష్ చనిపోతే అతని కుటుంబానికి 1 క్రోర్ మనీ వస్తుంది. కానీ ఉమేష్ గారు 60 ఇయర్స్ ఏజ్ వరకు కూడా హెల్తీగా బతికితే ఎటువంటి మనీ రాదు.